కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి 2026 సంవత్సరంలో జ్యోతిష శాస్త్రపరంగా ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ముందుగా జనవరి 2026 నుంచి మార్చి అనగా ఉగాది వరకు 19వ తేదీ వరకు ఆదాయ వ్యయములు కనుక మనం పరిశీలించినట్లయితే వీరికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. తదుపరి అనగా ఉగాది నుండి ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 7. ఇక గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే వీరికి షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా సువర్ణమూర్తిగా సంచారం చేయడం వల్ల కొద్దిపాటి ఆలస్యము, ఆటంకాలతో వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయట జరగలదు. అలాగే ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భాగ్యస్థానంలో సంచారం రజతమూర్తిగా సంచారం చేయడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితములు ఉండగలవు. ఇక అష్టమ స్థాన రాహు, ద్వితీయ స్థాన కేతు కొంత కుటుంబ ఆకస్మిక ఆర్థిక వ్యవహారాల్లో ఆకస్మిక నిర్ణయాలు తదితర విషయాల్లో ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మొత్తానికి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వీరికి శుభమూలక ఖర్చులు అనేటువంటివి ఉండగలవు. వృత్తి వ్యాపారాదులు మిశ్రమంగా నడుచును. అనుకున్న వ్యవహారాలన్నీ కూడా అనుకున్నట్లు పూర్తి చేయట్లో కొంత జాప్యం ఉన్నప్పటికీ కూడా తమ యొక్క కృషి పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు వెళ్తూ ఉంటారు. సంతానానికి సంబంధించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి జూన్ 2వ తారీఖు నుంచి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పచ్చు. జూన్ 2వ తేదీ నుంచి జన్మరాశిలో గురుని యొక్క సంచారం వల్ల అనుకూలమైనటువంటి ఫలితములు ఉండగలవు. జూన్ 2 నుంచి వృత్తి వ్యాపారదుల్లో మార్పులు చేర్పులు, జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారములు.